ఓ అన్నా,
చెల్లెలా రత్నవెల్లు.
అవ ప్రాణం పోయింది, ఆకిట్లేసుకొని ఎడుతుంటే ఎడమ చేత కట్ట పట్టుకున్నావు, నువ్వు ఎక్కడికి పోతున్నావు అన్నయ్యా?
అయ్యో చెల్లే, నేను ఎక్కడికో పోతలేను. మన తల్లి నీలారి ఎన్నకు లంకంత భవనం బాకి లేదు, ఊరికి ఉత్తరాన ఒలికిళ్ళగడ్డ గిల్లి కట్టిరాను పోతున్నా చెల్లె.
ఆ మాట అయినాగానే ఆడవిల్ల జాలిగుండె జల్లు అన్నది. అన్నయ్యా,
చెల్లెలా
నువ్వు మగబాయి కానివి, నాయన మగబాయి కాడు, నేను ఆడవిల్లను. ఆడదాని బతుకు ఎల్లకాలం ఒక్క తీరు ఉండదన్నా. ఎక్కడో సాటుగా అవకిల్లు కనబడితే మనకు కనబడుతుందా అన్నా?
చెల్లె
నేను ఐదేళ్ల బిడ్డను, ఇంకా కొన్ని రోజులైతే నేను పెరిగి పెద్దదాన్ని అయినాక నన్ను ఏ ఊరికి ఇచ్చి పెళ్లి చేస్తారు, నన్ను ఏ పల్లెకిచ్చి పెళ్లి చేస్తారు? అత్తగారింటి పోయినాక ఆడవీళ్ళకైనా చేసుకున్న భర్త మంచోడైతే అవను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తనంత బలగానే మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త లంగో దొంగ తాగుబోతో తిరుగుబోతా ఏగిలేసి ఆ బిడ్డను పోరు కొట్టుడైతే ఏగిలేసి ఏ ఆడవిలైన అవగారి తొవ్వ చూస్తుంది. అత్తతోని ఆట వచ్చిన్నాడు, మామతోని మాటలు వచ్చినాడు, భర్తతోని బహుబాధలు వచ్చినాడు. అవ ఉన్న బిడ్డలందరూ అవ దగ్గరికి వచ్చి, అవ్వా నన్ను మా అత్త తిట్టింది, నన్ను మా మామ తిట్టిండే, నా భర్త కొట్టింది అని అత్తతోనే ఆ బిడ్డ కట్టని చెప్పుకుంటుంది అవ్వతోని. కట్ట కట్టని చెప్పుకోను, నాకు అవ్వలేదు. ఈ ఆడవిళ్ళకైనా అవ్వ మీద గౌరవం, అవ్వ మీద ఉన్నంత గౌరవం అయ్య మీద ఉంటుందా? అయ్య మీద ఉన్నంత బోగాటకం అన్నదమ్ముల మీద ఉంటుందా? అన్నదమ్ముల మీద ఉన్నంత గౌరవం వదిన మరదల మీద ఏ బిడ్డకు ఉండవు. అన్నా,
చెల్లెలా
ఎక్కడో అవకిల్లు కట్టకే, మన ఊరికి రావకపోక రాయబారం ఉన్న తోలోన ఇల్లు కట్టు. నేను రేపు రేపటి కళ అత్తగాంటి ఇక్కడ కాలు మురి కట్టగాలం వచ్చినాడు. ఆ భరత పెట్టిన బాధలకు బట్టల బుట్ట పట్టుకొని రావంగ రావంగ బాడపోండి మన అవ్వ కోరి కనబడితేరా నాన్న. నేను గిద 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 ఊరికొచ్చి అవ్వ ఊరి కాడ కూర్చుండి అవ్వా, నీలారే కానీ నీ బిడ్డ నచ్చిందా వాణి బట్టల బుట్ట చోట పెట్టి అవ్వ కోరి కాడ కూర్చుని వావా, నీలారే కన్నే నాకు అత్తగారింటి కాడవ్వా, నాకు గారాడ కట్టవే అవ్వా, నాకు గీనాడు సుఖమని అవ్వ కోరి కాడ కూర్చుండి ఇక కట్టమ్ము చెప్పుకుంటా నాన్ను, కట్టమ్ము చెప్పుకుంటా నాన్న, అన్నా నీ కాలు మొక్కుతా నాన్ను, పోయే దారిలో నాన్న
ఆ వచ్చిపోయే దారిలోన నాన్న
అమ్మకిల్లు కట్టే అన్నా నాకు,
మన
అమ్మ నన్ను కన్న తల్లి నా దేవత,
తల్లి నా దేవత
అవ్వ నీలాడి కన్నే నావా, ఇద్దరు పిల్లలు గాని నావా, కానీ భూమి మీద వేసినావా, ఎవరొక వెళ్ళిపోతివా నావా.
వెళ్ళిపోతున్నావా?
చెల్లెలా
సుమిత్ర మహారాజా మన అవ్వలేని పిల్లగాళ్ళవరా అన్న, నా చెల్ల చిన్న పిల్ల, నా చెల్ల మాట నాకేం పర్వాలేదు, నా మాట కాళ్ళ అన్న ఓకే అన్న, ఈ ఆడపిల్ల కాళ్ళకైనా ఉండాలన్నరే అన్న. అచ్చపోయే దారిలో అమ్మ గోరి కనబడితే అమ్మ గోరి కాడ కూర్చుండి నా కడుపులో సొదపోయేదాకరా అన్న, నేను అమ్మతోనే అన్నా,
అవతోనే అన్నా, అవతోనే అన్నా, నా కథ చెప్పకుండా నీ కలవట్టుకుంటా నీ కడుపులో నాదాలు తల పెడతరా అన్నా.
అమ్మతోనే అన్నా, నా కట్టని చెప్పుకుంటా, నీ గడవ పట్టుకుంటా, నీ కడుపులో నా దారు తలబడదురా అన్నా, నేను కాలంటే నీ కాలు మొక్కుతురా అన్నా, నేను ఆడపిల్లను అన్నా, నా కట్ట అమ్మతోని చెప్పుకుంటా గాని నయ్యతోని చెప్పుకుంటానా అన్నతోని చెప్పుకుంటానా, నీ కట్టని చెప్పుకుంటే అమ్మ అవతలా పడ్డది, అమ్మ కోరిక అన్నాను నా కట్టని చెప్పుకుంటారా అన్నా.
అన్నయ్య
అరే చెల్లెలా రత్న వెళ్ళి గిద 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 ఉరికత్తి అన్నా ఎక్కడో ఉంటే నేను ఆ కోరికాడికి ఎందుకు పోతారా అన్నా. నేను ఐదేళ్ల పిల్లను ఇంకా పదేళ్ళు అయినాక నన్ను ఏ ఊరికి ఇస్తారో ఏ పల్లెకి ఇస్తారో. ఏ ఆడపిల్లకైనా అత్తగారింటి పోయినాక అత్తతోటి ఆరాట మామతోటి మాట భర్త తోటి బహు బాధలు అత్తిల్లాడురా అన్నా. ఆ ఉన్న పిల్లలు అవ్వతోటి చెప్పుకుంటారు రా అన్ను. మనకవ్వలేదురా నాయన మొగ బాయిగాడు నువ్వు మొగోనివిరా అన్నా. నేను కట్టం చెప్పుకోను అవ్వలేదు. అత్తగారింటి కాదు అవ్వగారింటికి రాంగా అచ్చపోయే దారిలో నవ్వ కోరి ఉంటే బట్టల బుట్ట కోరి కాడబెట్టి నాడుకి కట్టమే అవ్వ గానాడు కా కట్టమని నువ్వు అవ్వతోటి చెల్లే నువ్వు చెప్పుకుంటావా?
నువ్వు నువ్వు చెప్పమంటావా?
నీకు అవ్వ చెప్పిన బుద్ధ అయ్య చెప్పిన బుద్ధ నువ్వు చిన్నదానివైనా జ్ఞానం పెద్దది చెల్లె.
అవ్వ చెప్పిన బుద్ధ, అయ్యా చెప్పిన బుద్ధ, చిన్నదానివైనా నీ జ్ఞానం పెద్దది చెల్లి.
చెల్లెలో రత్న వెళ్ళి నువ్వు ఈడుకు చిన్నైనా
అన్నా
ఏడుకో చిన్నైనా ఇంటి ఆడబిడ్డవే, నా కాళ్ళు కావద్దు, రెండు రెక్కల బట్టి చెల్లె
ఇంటి ఆడబిడ్డవే, నా కాళ్ళు మొక్క వద్దు రెండు రెక్కలు పట్టి చెల్లెలేవా నెత్తే నీ కాళ్ళు మొక్కేటువంటి
నీ కాళ్ళు మొక్కేటని
అన్నా
చెల్లెలో రద్దు వెళ్ళి అవ్వ ప్రాణం వీడగా చెల్లి అవ్వో మరి ఏడుస్తారు. ఏడిది ఏడిది నీకేదన్నా గత అయితే చెల్లె, నేను అవ్వలేని కొడుకులంటే నేను చెల్లలేని అన్నను అన్ననైతా చెల్లె చెల్లెలో అది ఏడాది పన్నెండు పండుగలు అన్నారే చెల్లె.
పిల్లలేని అన్ననా అన్నానై దాసులే
పెద్దల కత్తది పెద్దరమాస, బాళ్ళ కత్తది బతుకమ్మ పండుగ, అన్నయ్యల పండుగ అంటే చెల్లెలు గా రాగి పండుగ నాడు ఓ అన్నారమ్మని నా నొట్టి బొట్టు పెట్టి చేతి రక్కే బంధు రక్షబంధు కడితే చీర పెట్టకుండా నేను రైక పెట్టకుండా నేను వంగి కాలు చెల్లె నేను మగ్గేటోటి చెల్లెలో రట్ట వెళ్ళి
రాగి పండుగ నాడు ఓ అన్నారమ్మని నుట్టు బొట్టు పెట్టి చేతి రక్షే బంధు లక్ష బంధు పడితే నేను చీర పెట్టకుండా రేగ పెట్టకుండా వంగికాలో చెల్లి నేను మొక్కేటోని
అన్నయ్యా
రేపటి రేపటి కాలాలను వాళ్ళని పెరిగి పెద్దదాని అయినాక చెల్లె నీకు పెళ్లి చేసినాడు మన కావాలి అందుకు నిన్ను తీసుకుపోయి ఓ బావా అవ్వలేని మా చెల్లె బయలవు బావా బావ ఎంత పేదోడని పెద్దోడన్నారే చెల్లె, నిన్న తీసుకుపోయి
చెల్లె.
నిన్ను తీసుకుపోయి బావ చేతులా పెట్టి బావ చెల్లి బావ చెల్లి నీ కళ్ళు చెల్లి నేను మొక్కేటోని నా కళ్ళు కావద్దు చెల్లి కళ్ళ మీద తల పెట్టేయద్దు.
బావ చేతుల పెట్టి బావ కాళ్ళు చెల్లె బావ కాళ్ళు చెల్లె నేను నీ కాళ్ళు చెల్లె నేను మగ్గేటోని నా కాళ్ళు మగ్గవద్దే చెల్లి కాళ్ళ మీద తలపెట్టి
అందుకే అన్నారవ్వా, అన్నలున్న కాడ చెల్లాలో ఉండాలా, చెల్లెల కాడ అన్నదమ్ములు ఉండాలా.
చెల్ల మీద పడి
కాలజారిపోతే చేయాసరా, చేజారిపోతే కాలాసరా.
ఏ ఏ
అవలేని పిల్లగాలు ఇలాంటి ఆత్మగాలు అన్నదమ్ములుంటే ఏ బిడ్డకైనా అవ్వాదికి రాదు, అయ్యాదికి రాడు.
ఏ ఏ
ఈనాడు ఉన్న ప్రేమలు భ్రమలు ఎల్లకాలం మరవద్దే నాన్న.
రెండు పిల్లగాడు సుమిత్ర రాదునమ్మా. అయ్యలారా జామంతులారా, ఈ చూడమ్మా తల్లి కట్ట మీద ఎడవ చేత అట్టి కట్టి ఆడేసిండు.
ఏ ఏ ఆ ఆ
ఆ జామంతులు అక్కడ కట్నం తయారు చేస్తల్లా ఇంటి ముందు కచ్చడాలకు ముందు సౌదాలు ముత్తే సౌదొచ్చిందని డమ డమ డప్పు తప్పులేదు దాని తల్లికి పేడ శృంగారించిందమ్మా. గోవింద గోవిందని ఆ తల్లి నీలారి వెళ్ళిన పేడ ఒలగవండ పెట్టిందే. అవ్వో మీదికెళ్ళి తెల్ల గుడ్డగా పిరిక మరికలు కట్లు కట్టి బుక్క కూడా తల్లినమ్మా. నాలుగు మూలలు నిలబడ్డరు ముత్యమంత బాణలు నిప్పేసి ఐదేళ్ల పిల్లగాడు సుమిత్ర రాజుకిచ్చినప్పుడు పిల్లగాడు కదగద మనకు దండే. అవ్వో అలలలా గోవిందనన్నారాట తల్లి పేడ లేపినారా, గోవిందనన్నారాట అమ్మ తల్లి అదే ఐదెల్లగా కొడుకు సుమిత్ర రాధనమ్మ పాండవల్ల పట్టుకొని ముందు నడతా ఉన్నాడే.
ఐదేళ్ళగా బిడ్డ గా బిడ్డ రతన వెళ్ళు తల్లి బేడ కొమ్మ పట్టుకుంది, తల్లి బేడ కొమ్మ అందుతుందా వలారా? గాలాంటి తల్లి గీలాంటి తల్లి ఓ బిడ్డ, నువ్వు ఐదేళ్ల బిడ్డవే, తల్లి బేడ కొమ్మ పట్టుకొని ఎడతావా బిడ్డ అని గాలాంటి తల్లి ఓ తల్లి ఆ బిడ్డ ఎత్తుకొని ఆఖరిసారి నీ అవ్వ బేడ కొమ్మ పట్టు బిడ్డని అవ్వ పోతుంది అన్నప్పుడు ఐదేళ్ళగా బిడ్డ రతన వేలు తల్లి బేడ కొమ్మ పట్టుకొని వలారవా వాళ్ళ పోతుగాడు ఎవరు దాచుకున్న పోరునే నన్ను అవలేని బిడ్డ నల్లా నన్నల్లా ఎత్తినా. నీలారగా నేల పోతుగాలవా నేను అవన దాచుకున్న పోరునానే. ఈ ఆడవిలగల్లకైనా ఉండాలన్నారా, ఉండాలే బువ్వ పాలు ఉండనాలే బాజమన్నారు. ఆడవిలగల్లకు తల మాతే గొప్ప పెద్ద బట్ట మాతే బాంచరు పన్నరే. అయ్యో ఊళ్ళో ఉన్నావలారా మా తల్లి పోత ఉన్నది, ఊళ్ళో ఉన్నాయలారా మా అవ్వ పోత ఉన్నది. అందరి పోతుల బిడ్డ వేసి పోతుంది. రేపు రేపటి కల్లా కాలు ముళ్ళని కట్టగాల వద్ద యావతో నా కట్టని చెప్పుకుంటున్నా వలారా. ఇక అవలైన మీరే అని ఆ బిడ్డ ఐదేళ్ల బిడ్డ అందరికి దండం పెట్టింది ఆటవా.
హరే ఇల్లు పోతూ ఉంటారా, ఇల్లు
పోత ఉంటారా ఇల్లు చిన్న పోతాదేమో, పోత ఉంటారా వాడ చిన్న పోతాదేమో,
వాడెళ్ళి పోతూ ఉంటారా, వాడ అష్టమ్మ ప్రజలైనా
అరుగులెక్కి చూడబట్టనా
కోటమ్మ ప్రజలైనా
ప్రజలైనా కొమ్మలెక్కి చూడబట్టనా.
రాను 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 ఒలగిల్ల గడ్డ గడ్డ దూరం ఉండగా దించి దింపడి వేయాలన్నారే. గోవింద గోవింద తల్లి పేడ దించిలో పిల్లగాడు సుమిత్ర రాజు ఆ బాండవ చోట పెట్టి తల్లి తలరే ఉన్న బియ్యం తీసిండు. నాలుగు మూడు నాలుగు విరికిల బియ్యం పోసి నాలుగు అయ్య పైసలు పెట్టిండు. అవ్వా నీలారి ఎన్నెలు పిలుచుకున్నాడు.
ఏయ్ ఏయ్
ఐదేళ్ల బిడ్డ రత్నం వెళ్ళి అవ్వ శివులు నోరు పెట్టి అవ్వని పిలుచుకున్నది.
ఏయ్
ఆ భర్త గోవర్ధన మన బామ నీలారి అని పిలుచుకున్నాడు. ఈయనకొన్న వాళ్ళ ముందరికి ముందు వాళ్ళ మళ్ళీ గోవిందని పేడెత్తుకొని రాను రాను కట్నగాడు ఏరిలమ్మాయి.
ఎందుర్రా గోవిందరావు కథ ఇప్పుడు
కట్ట చుట్టూ మూడు చుట్టూ వరం తిరిగిండు.
ఏయ్.
పనరేవుల పేదించిండు.
ఆ.
అరే పిల్లగాడు మాత్రం గంగరేవులు తడివే తడివే తాను చేసి బాణతో నీళ్ళు పట్టుకొని వచ్చిన కన్నతల్లి కాట్లని పెట్టి మిగిలిన కట్ట మీదికెళ్ళి వేర్చిండు.
ఆ.
కోటి మొత్తం వేసినప్పుడు పిల్లగాడు బాణం ఎత్తుకొని వచ్చి కట్ట చుట్టూ మూడు చుట్టూ వరం తిరిగి తలాపేళ్ళ బాణం వదిలి కొలాయి ముందుగా ముట్టించిండు.
ఆ. ఏయ్.
ఏం పని
కట్టకథ కట్టకథ చెప్పండి అలా పొద్దుగల కోరింది
ఏం పని చేస్తారు అమ్మ?
నాటేస్తాను కావచ్చు,
యాసి నాటేస్తాడు.
నార్లు పోయవచ్చు కానీ
సముదాత ఏం చేస్తాడు? అదే కట్ట అరే వాళ్ళే ఉంటారు. హరే తల్లి గడ్డకరండుకున్నది అదే నవ్వు. హరే ఇద్దరు వెలగల్ల తీసుకొని గంగరేవులు ఏరినమ్మా. గంగా తడివే తడివే తానమాడి వాళ్ళ భవనాల వేడికి అత్తరు రమజన భవనాల వేడికి అత్తరా రమజన. ఓ లచ్చమ్మ ముద్దువే కూర్చొని నిద్రపోతున్నావా?
పడి బాబా బాబా లచ్చవా
ఓరి రామరామ సీతరాముడు
లచ్చవా లేచి కింద కూర్చోరు.
భవనాల వేటికి ఎత్తలు కావాలి ఇల్లు దేవుడు లేని గుడి సందమాయన.
నేనా
పిల్లలు అవ్వని అర్థంటే కొడక సుమిత్ర రాజ ఓ బిడ్డ రత్న వెళ్ళి అవ్వనైనా నేనే అయ్యనైనా నేనే అని పిల్లగల్లో తీర చెప్పుకునే అంటే ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది, మూడో రోజు నాడు ఒక కొడుకు ఒక బిడ్డ ఉండబట్టికే అవ్వయ్య పేరు మీద ముత్యంతా అన్నవంటి పక్షి పెట్టినారు.
నిజంగా లచ్చవ తొలుగుతాను కాదు, తొలుగుతాను మరి.
ఐదో రోజు నాడు దినం ముట్టించిండ్లు, తొమ్మిది రోజు నాడు పక్షి పెట్టిండ్లు, పదకొండో రోజు నాడు ఒక కొడుకుండే పటికి అవ్వా నీలారిగల్ని కన్న తల్లి పేరు తల తీర్చుకొని పిండాలు గంగలు కలిపి పరలోక
చెయ్యబట్టే రామ రఘురామ.
కొడుకు సుమిత్ర రాజు కన్న తల్లి పేరు పండుగ చేతనా కన్న తండ్రి కోరుతున్నాడే నా పిల్లలే నాకు పంచప్రాణమమ్మ. భర్త చచ్చిపోయి భార్య భూమి మీద బతుకుంటే ముండన్నారు, భార్య చచ్చిపోయి భర్త భూమి మీద బతుకుంటే తులసమ్మన్నారు.
మంట పెట్టుకోపోయి ఆ కట్టె తీసి పెట్టుకోరి, మంట పెట్టుకోరి. అంతేనా? ఓ
నేను కచ్చిరి కాడి పోతినా ఐదేళ్ల పిల్లలు నా పిల్లలు తీరయంతారు, కచ్చిరి తోటి పని లేదు. నేను కచ్చిరి కాడి పోయి రాజ్యం చదివి అండ కచ్చిరి ముండ కచ్చిరి అంటారమ్మా.
ఓరి కొడకరారా నా కొడక సుమిత్ర రాజని రామమ్మ నా బిడ్డ నా బిడ్డ రత్నవెల్లి నా పిల్లల ప్రంచ ప్రాణమని పిల్లల స్థానం పోతాను అన్నం పెడతాడు. అన్న తల్లి కంటే మిండిగా దాస్తాను. అప్పటి వరకు ఏడాది పొద్దుగడ పట్టరా. ఏడాది పొద్దు గడిచినాడే నాకు.
ఎప్పుడు ఎవరయ్యా కన్న తండ్రి పొద్దుగా ఎత్తాడు, పిల్లలు తనాలు పోసుకుంటాడు, రాజ్యం పెడతాడు. మరి ఏడాది సాలు కడుతుంది. మరి ఊళ్ళో ఉన్నవారు మరి సబ్బండ వారు చూసి రాజు ఖచ్చికాడికి ఎందుకు అత్తలేడయ్యా? ఊళ్ళో ఉన్నవారు చూసి వారి బొద్దురుడా, వారి ఐదోడా, ఎదురు మీరు మీకు వస్తారు ఎదురు వారి బక్కోడా, మన సాయిల సుమరుడు.
ఏమరా ఊరు తిరుగుడు? ఏంద్రా జ్ఞాన పిచ్చోడా? ఏమరా బర్రియోడా?
అరే ఇప్పుడు రాజు కచ్చరి కచ్చరికాడికి రాకే ఎన్ని రోజులు అవుతాను?
ఏడా చాలా అవుతుందిరా.
ఏడాది బట్టి రాజు కచ్చరికాడికి రాకపోతే ఊళ్ళో అన్నీ లేకపోతే మళ్ళీ దోపిడీలు దొంగతనాలు అవుతాను. ఇవే
ఓరా తమ్ముని గారు నేను.
పెద్ద కొడుకు రాను నాకు బామ్మరిది కదా.
ఓరా పెద్ద కొడుకు బామాడి ధరరే. ఓ తమ్ముడు అన్న అవుతాడు కానీ వీడు నాకు మేత కొడుకు తమ్ముడు కావాలి.
నీదేనా పలిగిపోయింది, నీదేనా పలిగిపోయిందిరా.
వారి మనలో ఇక్కడైతే అక్కడ రాజు ఇంటికి పోయి రాజుతో మాట్లాడిన వాళ్ళం కావాలి. మరి ఎటు పడి రాజు తీసుకొచ్చి రాజమేల పెట్టాలి. అని రాజుగారి బంగురాల బయటికి అల్ల నేరాలు అల్ల నేరాలు నిరబల నిరబల నీల అడవిలో అది రామచిలుక.
అడవిలో
వారి ఎవరికొచ్చే వరకు రాజు ఎత్తరు మీద కూర్చున్నాడు. ఇక రాజుకు దండం పెట్టి కాలు మొక్కి రాజు తీసుకొని పోయి కుర్చీ కూర్చున్న పెట్టారా. వాళ్ళు రాజు పెట్టి కట్టింది
అరే నరమావో నా దేవావో
బంగుళాల ముందు ఏరుకున్నాడు. దండమయ్యా
దండమో దండమయ్యో రాజవర్య, దండమయ్యో రాజవర్య పదివేల దండం.
మరి వాడు ఏం మాట్లాడుతున్నావా?
దండం ఎక్కదురా రాదు, దండం ఎక్కదురా, దండం ఎక్కదురు, దండం ఎక్కదురా
తోతులే నాకు తోతులే దండ దండ అంటాను
అయ్యా వాడు మాట తోయలే.
అట్లా తోతులే నాకు భయం భయం అవుతా అంత.
ఎందుకు భయం అవుతుందిరా? ఎందుకు భయం అవుతుంది? నీ చిన్నవనన్న ఎవడ నిక్కపోతాడు అయ్యా.
ఏ
బిడ్డ? ఎందుకంటే వచ్చినారు బిడ్డలారు, ఏ పనులు కలిగినాయి కొడుకులారా?
అయ్యా పరివాడి వచ్చినాము రాజవర్యా. ఊరి ఏదైతే మరి ఉత్తముడైతే బాలు ప్రజలు పంపుతారాట. అయ్యా నువ్వు రాజ్యం ఏమంటున్నా ఖచ్చితంగా
ఏమో రకమా ఏం పనికి వచ్చినవరా? అబ్బో
రెండు రెండు
నేనేదో అంటే దానికి సాధన చెప్పలే కానీ మనం కషాగా
మరి ఏం తినంత పుల్ల కొడతా అని
ఇది తినంటే వారి అబద్ధం కూర, క్యారెట్ కూర,
క్యాబేజీ క్యాబేజీ క్యారెట్
క్యాబేజ్ కూర, పప్పు.
అప్పడాలు చారు.
అప్పుడు
అయ్యా మేము వచ్చింది కొరకు అయ్యా నువ్వు రాజ్యం ఎన్ని రోజులు అవుతుంది?
అయ్యో బిడ్డని కత్తిరికాడికి రాక ఏడాది పొద్దు కడుతుంది.
ఏడాది బట్టి నువ్వు కచ్చిరికడికి రాకపోతే ఊళ్ళో దొంగతనాలు, అరాచకాలు, ప్యాకాటలు బాగా అవుతాయి. కాబట్టి నువ్వు వచ్చి రాజ్యం వెళ్ళే అంతే కాదా?
అంతే.
అరే ఎంత మాట వాళ్ళకిలో నానా. నేను కత్తిరికాడికి కత్తి రాజు వెళ్తే అది రెండ కత్తిరి ముండ కత్తిరి అంటారు. భర్త చచ్చిపోయి భార్య మరి భార్య భూమి బతుకుంటే ముండ అన్నారు. మరి భార్య ప్రాణం పోయి భర్త భూమి మీద బతికే తులసమ్మ అన్నారు. ఎంతైనా కానీ అది నేను వచ్చి కత్తిరి వేయకూడదు, మీరే వాళ్ళ బుద్ధిమంతులే పోయి కత్తిరి ఏలుకోపోరు. నా కాళ్ళు వస్తుంది కదా
పిచ్చిలేస్తారా?
వీడు మొత్తం చేస్తాను.
ఏం రావా శివమ్మ కపడ
రాజు అంటాడు కదా, మీరు ఏమైనా తిరగాలంటే పోయి రాజ్యం వెళ్కో అంటాను రా.
ఏమంటారా
నేను రాజ్యం వెళ్తారా?
వారి పిచ్చిలైన కొడుక ఎవరు చెప్పింది? ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
కుమ్మరులు కొండలు చేయాలా, కమ్మలు ఖర్చు చేయాలా?
గొల్లొల్లు ఇది గొల్లొల్లే కాస్తారా?
గొర్రెలు కాయాలి, గొర్రెలు కాయాలి, అందరు వస్తాం.
అయితే నువ్వు రాజ్యం వెళ్తే నాకు కోపం, నేను రాజ్యం వెళ్తే నీకు కోపం.
అంతే.
వారు ఎవరు చేసే పని వారు అంటే రాజుకు బుద్ధిమాట చెప్పి తీసుకుపోవడం కావాలి. అరే నాకు ఆలోచన వస్తుందిరా, రాజు రాజ్యం వెళ్ళాలంటే అయ్యో నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నా
ఏం ఆలోచన అంటే ఏమాడా?
మెచ్చుకుంటారు రా, పూలమాల చేస్తాడు, సన్మానం చేస్తాడు, సుబ్బని కదా మెడల గప్ప
మంచివాడే కదా,
వాడు సర్పంచ్ కాబట్టి వేసిరాను.
దావత్ చెప్తారా.
అంతేనా? బోర్సా అయ్యా రాజవర్య,
వీనికి ఏం పుట్టాగో వచ్చి తాగు
ఉరుకుతానా అర్ర రాజు
నన్ను కావాల్చుకుంటారు పాడు వాడి.
ఓయ్యా నువ్వేమనుకోకు,
వీడు ఏం చెప్పిండు నాకు ఏమనుకోకంటాడు.
నీకైతే భార్య లేదు కదా,
అరే నా భార్య నీకెరిగే నాకెరికే లోకానికి ఎరికే.
నువ్వేమనుకోకు.
అరే
మై హూనా, నేను లేనా?
పిల్లలు దావరు
నీ భార్య లేదు కానీ నీ నువ్వు నా పిల్లని అవుతావురా?
కాదు కాదు, నీకు ధైర్యాన్ని నేను లేనా అంటాను అట్లా.
నన్ను నమ్ముకో ఇప్పుడు.
అట్లా
పోయ్యా నన్ను నమ్ముకో, ఉన్నది అమ్ముకో.
ఇక అదే పనేటట్టున్నది సంక్రాంతి రిజల్ట్లకు.
పోయేటా
వాళ్ళ ఇంట్లోకి ఎందుకు రా, ఇంట్లో ముందుకు
నాదొక ఆలోచన ఏం లేదు కానీ
ఏంటిది అది? మంచిగా దొంగ దొంగ చూస్తాడు రా.
పోయ్యా నువ్వు మళ్ళీ మారి పెళ్లి చేసుకోవాలా?
ఏం లేదు.
ఆ దండకు అందినాడు రామ,
తండ్రి కనవినాడు రామ రామ
ఆ గిరగిర తిప్పినాడు రామ రామ,
గిలగిల తిప్పినాడు రామ రామ
ఆ దండకెట్టి కొట్టినాడు రామ రామ రామ.
కొట్టినాడు రామ రామ రామ.
ఏమిరా దొంగల వీడి కొడుక, నన్ను మళ్ళా మారు వెళ్ళి ఎత్తుకోమనడానికి నీకు నోరెట్ట వచ్చింది రా? నీ గుండె నన్ను ఊడగొడతా రామ రామ,
నీ గుండెలన్నీ ఊలగొడతా రామ రామ.
పిల్ల దెబ్బలమ్మ రామ రామ రామ.
పిల్ల పిల్ల రామ రామ గుండెలన్నీ ఊలగొడతా.
ముట్టి కాకరాదు
గట్టంటావురా? అరే రాజులు గట్టంటావురా? అవునే లే పిచ్చిరాజు కొడుకు.
వాడోడు దాన్ని వీడోడు దాన్ని
అయ్యా వాది మరి తప్పేనయ్యా,
తప్పు కదా బిడ్డ, వీడు మళ్ళా మారు వెళ్ళి చేసుకోమంటాడు.
తన్యం అయిపోయింది అవ్వ.
అన్నా
అయ్యా సరే అంజనం తిట్టడం కానీ నీకు పిల్లలతో ఆగినవా?
నాకు ఒక కొడుకు ఒక బిడ్డ.
నీకు ఒక్క కొడుకు నీకొక్క బిడ్డ. అయ్యా ఆరేళ్ళ పిల్లలు అన్నవే, ఆరేళ్ల పిల్లలకు స్థానాలు పోతావు, బట్టలు ఎత్తావు.
అవును బిడ్డ.
ఇరవై ఏళ్ళ కొడుకైనా నువ్వు స్థానం పోసి బట్టలు ఎత్తావు. పద్నాలుగేళ్ల బిడ్డ నువ్వు స్థానం పోసి బట్టలు ఎత్తావని.
ఏయ్
ఏ
ఈడురాని బిడ్డకి ఈడు వచ్చినప్పుడు నువ్వు స్థానం పోసి బట్టలు వేయలేవు. చిన్నాడు చిన్న, పెద్దనాడు పెద్ద.
ఏయ్
అయ్యా వాని తప్పే, కానీ నువ్వు మళ్ళా పెళ్లి చేసుకుంటే మారు భార్య నీకుంటది.
ఏయ్
మరవన్న తల్లి పిల్లలకు నేటుకుంటదయ్యా, పిల్లలకు నేటుకుంటదయ్యా. నువ్వు ఎప్పటిలాగా రాజ్యమేలవచ్చు.
రాజు గోవర్ధన రాజు అమ్మ భార్య చెప్పిన మాట మరుతున్నాడే, భార్య చెప్పిన మాట మరిది బాయ్. నిజమేనమ్మా, ఆరేళ్ళ బిడ్డ వాడు తానం పోతున్న బట్టలు ఎత్తన బడికి తోలుతా కానీ పద్నాలుగు ఏళ్ళ ఏమైనా స్త్రీ అయినప్పుడు నా బిడ్డ నేను స్థానం పోతానని బట్టలు వేయగలుగుతానా? నేను మారు వెళ్ళి వేసుకుంటే మరి అన్న తల్లి నా పిల్లకుంటది, మారు భార్య నాకుంటది అనుకున్నాడు. అయ్యయ్యో భార్య ప్రాణం పోవన్నది. అయ్యా మనసు మారుతుకోని మారు వెళ్ళి వేసుకుంటేవా, వచ్చిన దాని కాళ్ళ కింద సచ్చిన దాని పిల్లలు అన్నదే రాదు గోవర్ధన రాదురా. కానీ బిడ్డ మీరు పదే పదే అంటారు కానీ ఇదివరకు నాకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అయ్యా ఆగండమ్మా.
ఇద్దరు పిల్లల మీద ఇప్పుడు ఎవరు వస్తారు బిడ్డ?
వీరికేం పుట్టింది? ఓ గొర్రెల బోడపో దొరికేస్తాడు, ఉరికెత్తాడు. నీ భయపడుతుంది నీ పిల్లముడ.
రాదు అంటాడు కదా, ఇప్పుడు నాకు ఎవరు ఇస్తారు అంటాను రా.
ఇంకా ఇంకా పెద్ద దగ్గర పోతాం ఏమంటావు
వాడికి ఆగు దొరుకుతలేదు.
ఆయన దగ్గర పోయి తాత తాత పెళ్లి చేసుకున్నా అంటే ఇప్పుడు నాకు ఎవరు ఇస్తారు అబ్బా అంటే అంటే
ఏ రోల్ ఆయన
అంటే అంటే ఇస్తే
చేసుకున్నా ఉంటుంది మనసులా.
రాజు కూడా గట్ట అంటానంటావు. అరే గట్ట రాజు దగ్గర పోయి, అయ్యా నువ్వు బాధపడకయ్యా, ఐరు బైరు చేసి బైరు ఐరు చేసి నీకు పిల్లలు మాట్లాడకచ్చబోయేదా నాది, నువ్వు పర్సనల్ దిగిన పోటు అని.
అయ్యా నువ్వు ఎందుకు బాధపడతావయ్యా?
ఏమిటి బిడ్డ మల్లేంద్ర?
ఐర్ని భయం చేసి బయటని ఐరన్ చేసి దున్నపోతు సున్నం వేసుకొని దాన్ని పరకాలం అట్లా ఇద్దరు అమ్మకలుగుతా నేను.
పోతేనే పోతేనే శరీరం దాటంగానే వాహన కొడుతుంది, ఎట్లా ముంత పోత పోతుంది.
సున్నం బాకెట్ చీపురు ఎంబడే ఉంటుంది, వేసుకుంటే బోర్డు దానికి.
సున్నమెత్తే ఎద్దు అయితే ఆయన పాడుకావు ఎద్దు ఎద్దే దున్నపో దున్నపోతే గాని దున్నబాకి దున్ను చీపుదేమోదే సున్నబాకి దున్ను.
ఈడ కూడా బాగా ఇస్తారు ఎట్ల బేరం.
అయ్యా నీ డీజిల్ పోటు వేయా, డీజిల్ పోటువా?
డిజిటల్ గారు అయ్యా డిజిటల్ ఫోటోవా చిన్న దిగిన తత్తేరు ఫోటో అంటే పదహారు ఏళ్ళ పర్సనల్ దిగిన ఫోటో అని.
గదే గదే.
పదహారేళ్ళ నాడు దిగిన పచ్చి ముత్యాల పొడవ చేతికి అన్నప్పుడు ఆ ధనవంతుల మాట పట్టుకొని పడుతున్నా దీని పొడవ కాదే బిడ్డ. ఇగో ఫోటో మీకు ఇస్తాను కానీ ఎవరికైనా ఏ పిల్లకైనా వేరే పిల్ల ఖాయమైతే ఇదివరకు మా రాజు పెళ్ళయింది బిడ్డ, ఇదివరకు మా రాజుకు పెళ్ళయింది. ఇద్దరు పిల్లలైనాక భార్య చనిపోయింది. ఇద్దరు పిల్లల మీదకి ఇష్టమైతే రమ్మను, కష్టమైతే ఊకోమను.
మాకు ఎరకలేదు అనయ్యా మీ
చెప్పకుండా చేసుకత్తిరా మన్ను దుమ్ము వస్తారు, రాళ్ళు రోళ్ళు అంటారు.
అయ్యా భర్త గారు పో వారి బక్కడా.
ఏమరా బర్రోడా,
రాజుకి గారికి పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు, ఆరేళ్ళ పిల్లలు అంటే అత్తారు ఎవరన్నా
చెప్ప అందుకొని చంపుతారు,
ముఖం మీద జడేసి రాకి
రాకుతారు, తేజ కారం తెచ్చి మీద తగులుతారు ఇట్లా ముఖం మీద.
మస్తు పాస్టే ఉన్నారు ఇవాళ. నీ ఏంటిరా?
అయ్యి ఎగ్ బాజీ ఏదిదా?
రామ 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 అనుభవ రామ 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 పట్టువాడు బ్రాహ్మణయ్య, పట్టువాడు బ్రాహ్మణయ్య, వారు బయలు వెళ్ళేనా దేవా పట్టువాడు బ్రాహ్మణయ్య.
ఓ ముత్తాత పెట్టడల్లా ముత్తాత పెట్టడల్లా వాళ్ళను మురికి కాలువలయ్యో. ఓ ముత్తాత పెట్టడల్లా
నరకెట్ట వాసుదేవా.
నల్లరాళ్ళ గండి దాటి నల్లరాళ్ళ గండి నాకపాట మెల్లేనా వాళ్ళు నల్లరాళ్ళ గండి దాటి.
గోరవర కోల కుమారిగా.
నువ్వంటావా పోరు వాళ్ళు అంటే నువ్వంటావా?
ఎవరు వాళ్ళందరన్నీ తప్పలేదు కానీ అంటే తపస్సు వచ్చిందా నీకు?
ఓ గాయ పోరు సొత్తుడు కాదే, మా అవ్వ వాళ్ళ బాబమ్మ కావాలి ముగ్గురికి. నీకు అమ్మమ్మ, నీకు అమ్మమ్మ వాళ్ళ బాబమ్మ అంటే వాళ్ళు ఏం కావాలి ముగ్గురు నీకు?
బావలు
వాళ్ళు నాకు బావలు కావాలి.
ఆయనేం కావాలి?
ఎవరు?
దినేష్ ఏం కావాలి?
దినేష్ ఆయన ఆయనే అంటే అర్థం అవుతుందా నీకు?
ఆ?
నీకు అర్థం కాదు.
మాకేం మేము మగబాయి మేము కలిసి ఉంటాం.
ఆయన అన్నప్పుడు
రమ రమ రమ
రామ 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 రామ.
దగ్గర దగ్గర గంగ గంగ ఒడ్డుకు ఉన్నది, Ganga రాజుల భర్త వేరేది.
దినేష్ I love you.
ఏడుగురు అన్నదమ్ములాట, ఏడుగురు అన్నదమ్ముల తోడ పుట్టింది ఒక్కగాను ఒక్క చెల్లె గౌరీదేవిగా.
నేను నీ పేరు ఉంటానా?
గంగరాజుల వేడుకైనా గంగరాజుల వేడుకైనా వాళ్ళ
అయినా.
గంగరాజుల వేడుకైనా.